U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కాదన్న, రాత్రిపూట మీకు ఈ ఓపెనింగ్, ఈ దావతులు, ఆ దావతులు ఇంత సర్కిల్లా మీకు అన్ని అవే ఉంటాయి కదన్న. మరి ఆ జొన్న రొట్టెలు ఎట్లా?
ఇగ అయి చేస్తారు ఇంట్లో అలవాటు.
అవును, ఇప్పుడు ఎవరు ఉంటారన్న?
ఆ! ఎక్కువ ఎ లేలే పన లేలే పనామె ఉంటది.
ఇప్పుడు అమ్మ అయితే లేదు, ఇవన్నీ ఎవరు చేసి పెడతారు? ఆ, మరి నాయన?
పన మా అమ్మ ఆహ్, ఇగ నాయన కూడా అదే తింటాడు. మా నాన్న సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు కూడా. మా అమ్మ చచ్చిపోయినప్పటి నుంచి కొంచెం డీల్ అయి డీల్ అయింది గానీ చిన్న పిల్లగాని తీరు ఉంటాడు మా నాన్న కూడా.
అవునా?
ఆ! మా నాన్న కూడా చిన్న పిల్లగాని తీరు ఉంటాడు.
ఓ సూపర్. ఆ.
ఆ! ఆ! బాగా మే అన్న ఫుడ్డు మంచి ఒకటేందంటే మాలో అసూయ భావం లేదు.
ఉమ్.
ఒకరు పైకి ఎదుగుతుంటే ఇంకా ఆన్ని ఎట్లా పైకి లేపాలని చూస్తాము.
ఓ సూపర్. ఉమ్.
ఒకరు ఎవ్వరొచ్చినా ఒకటే రిసీవ్ చేసుకుంటాము.
ఉమ్.
మీరు అంతెందుకన్నా నేను లైవ్‌లో కలుపుతా.
ఉమ్.
నిన్న నాకు ఎక్కడి నుంచో ఇన్విటేషన్ ఇయ్యనీకొచ్చినారు.
ఉమ్.
నేను నేను ఒకసారి నెంబర్ చెప్తా. ఇప్పుడైతే మనం అనుకోలే కదా!
ఆ.
నేను ఇట్లా ఈ స్టూడియో నుంచి మాట్లాడుతున్నా.
ఉమ్.
సూర్యాభాయ్ మీ ఇంటికొస్తే మిమ్మల్ని ఎలా చూసుకున్నాడు?
ఉమ్.
ఒక్కసారి వాళ్ళైతే మన కడ్తాల నుంచి వచ్చిర్రు.
ఎక్కడి నుంచి వచ్చారు అన్నలు? ఆ, కడతారు.
కడ్తాల నుంచి, ఖమ్మం నుంచి.
ఓ ఉమ్.
అది నా ఫస్ట్ అన్న రెస్పెక్ట్. మనం ఏం తీసుకోతామన్నా, ఏం తీసుకోమన్నా, నాలుగు రోజుల ముచ్చట, నాలుగు రోజుల జీవితం.
అంతే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు? ఇప్పుడు నేను ఇప్పటిదాకా నాకు ఆహ్, కామెంట్ పెట్టిర్రు అన్నారు అన్నారు కదా!
ఉమ్. ఉమ్.
నాకు ఎవరి మీద కోపం లేదు.
ఉమ్.
ఎవరి మీద కోపం లేదు. నేను సింగిల్‌గా బతకాలనుకుంటున్నా.
ఉమ్.
నేను అన్నీ మర్చిపోయా. నాకు అవసరం లేదు.
ఉమ్.
ఈ కొట్లాటలు, ఈ పంచాయతీలు, ఈ రూమర్స్ క్రియేట్ చేయడము, అవి చేయడము నాకు అంత టైం లేదు.
ఉమ్.
బై నాకు ఆల్రెడీ ముప్పై రెండు ఉన్నాయి. ఈ జనరేషన్‌లో యాభై అరవై ఏళ్ళు బతికితే ఎక్కువ.
ఉమ్. అవును.
ఉన్నన్ని రోజులు సమాజం కోసం పాటు డబ్బులు సంపాదించి సమాధాన్ని సమాజాన్ని మంచిగా చూసుకోవాలి, మంచి చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇంకో విషయం చెప్తున్నా, ఎవరైతే నాకు కామెంట్ పెట్టారో వాళ్ళ దగ్గర నా వాళ్ళ దగ్గర నా వస్తువు ఒకటి ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ దయచేసి మీకు వీలైతే, మీకు చేత కాకపోతే ఆ వస్తువుని నాకు ఇచ్చేసేయండి, నేను బాగా చూసుకుంటా.
ఏ వస్తువు అన్న?
అది ఏదన్నా కావచ్చు, ఒక ప్రాణం కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు.
అర్థమైంది, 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 అర్థమైంది.
ఆ, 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 ఆ వస్తువుని నాకు ఇచ్చేస్తే, ఆ, ఆ, అదే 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 ఆ వస్తువుని నాకు ఇచ్చేస్తే పువ్వుల్లో పెట్టి నేను చూసుకుంటా.
ఓ ఇది మనసు, ఇది ఇప్పుడు ఇట్లాంటి మాటలే నేను కోరుకునేది. ఆ. నిజంగానా?
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అన్న వాళ్ళ దగ్గర వస్తువు ఉంది.
Very good, very good.
నాకు ఆ వస్తువుని క్రియేట్ చేసిన మనుషులు నాకు అవసరం లే, కానీ నాకు ఆ వస్తువు కావాలి.
అవసరం లేదుగా అది.
ఆ వస్తువుని ఇస్తే ఆ వస్తువుని నాకన్నా బాగా సూర్యాభాయ్ వస్తువు అంటే ఇంకా ఎక్కడ ఉండాలి చూసుకుంటా.
ఉమ్. ఆ.
వేస్ట్ అన్న, మనం ఒకరి గురించి నెగిటివ్గా ఆలోచించాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నరాలు ఆలోచించాలి.
ఆ. ఉమ్.
ప్రతి ఒక్కటి బాడీ బాడీ సహకరించాలి.
అవును, అవును.
మొత్తం అంతా డిస్టర్బ్ అయిపోద్ది. డిస్టర్బ్ అయితే నీ మైండ్ ఖరాబ్ అవుద్ది, నీ నీ ఫేస్ మీద అది వెళ్ళిపోద్ది, చిరునవ్వు వెళ్ళిపోద్ది.
ఉమ్. ఉమ్. అవును
అంత ఆలోచించకండి, అవసరం లేదు.
అన్న. ఓకే, అన్ని విధాలుగా బాగానే చెప్పారు. సూర్యాబాయ్ అన్న సినిమాలు అలా చేస్తారు, సీరియల్ అలా చేస్తారు, రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, అక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే అక్కడెక్కడ వెళ్తున్నారు.
పక్కా.
అవునే, అందరు కలిసి మీ దోస్తులు సోపద్దాలు అందరు కలిసి అన్న నువ్వు కారు రాజకీయాలకు వస్తే బాగుంటుంది, ఒక లీడర్ అయితే ఇంకా చేస్తావా అని చెప్పి ఎవరైనా అడగడం జరిగిందా? నీ మనసులో ఏమన్నా ఉందా? ఎమ్మెల్యేనో కార్పొరేటరో?
ఈసారి MLA కి నిలబడుతున్నా.
ఓ అవునా?
ఈసారి MLA కి పక్కా నిలబడుతున్నా.
ఏ కాన్స్టిట్యుయెన్సీ అన్న? ఏ నియోజకవర్గం?
బీజేపీ ఓల్డ్ సిటీయే
నియోజకవర్గం? ఆహా, ఓకే, పక్కా.
పక్కా. ఓల్డ్ సిటీ నుంచి నిలబడతా.
ఆహా, అదే ఓ నేను అడుగుతున్నా, నీ మనసులో మాట నీకు ఉంది, నీకుంది, నేను నమ్ముకున్నోళ్ళకి ఉంది.
ఇగో అన్న ప్రయత్నం చేద్దాం. ఒక అదే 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 లే లే నా ఎప్పటి నుంచో నన్ను ఇగో ఎప్పటి నుండియో చాలామందికి ఉంది నేను రాజకీయాల్లో రావాలని. ఇంతకు ముందు కూడా నేను చాలామందికి చెప్పా.
హ్మ్. హ్మ్.
నేను బీజేపీ పార్టీ దాంట్లో పోస్టుని తీసుకోలేదు.
హ్మ్. ఇంకా ఇక
బీజేపీ పార్టీ కోసం నేను ఏదన్నా చేస్తా.
అది ఇంకా జాయిన్ అయ్యిర్రా?
నేను
పార్టీలో కండువా కప్పుకుర్రా?
నేను ఆర్ఎస్ఎస్ సభ్యుడిని, ఆర్ఎస్ఎస్ సభ్యుడిని.
ఆహా! ఓకే.
వాళ్ళు కండవా కప్పుతా అన్నా కూడా నేను కప్పించుకోలే.
ఆహా!
డైరెక్ట్ కొడితే కుంభస్థలానికే కొట్టాలి, అవునా కదా?
ఆ! అంటే అంటే ఢిల్లీకి పోతారా ఏందన్న?
నా ఇంకా ఏం చేస్తాననేది తెలుస్తుంది. ఇవాళ రేపు రాజకీయాలు చాలా అయిపోయాయి, చాలా రాజకీయాలు, చాలా రాజకీయాలు.
ఆ! హ్మ్. ఫుల్లు రాజకీయాలు. ఆ!
మనము ప్రయత్నం చేద్దాం, మన రాతలో ఉంటే ఆ దేవుడే పిలిపిస్తాడు మనల్ని.
హ్మ్. హ్మ్.
జన జనాల కోసం చేస్తా నేను, ఆ దేవుడే.
అవు. హ్మ్.
మన ప్రయత్నం ఫస్ట్ సగం, ఇంకా సగం దేవునికి వదిలేద్దాం.
హ్మ్. అవు.
వచ్చేది ఉంటే వస్తుంది, రాకపోతే ఇలానే చేసుకుంటాను నేను పబ్లిక్కి.
అంతే. అంటే నీ మనసులో ఉందేందంటే నేను రాజకీయ నాయకుడిని కావాలనైతే ఉంది. ఎంచుకున్న పార్టీ గిట్ట బీజేపీ. రానున్న రోజులల్లో అందరికి ఒక శుభవార్త.
శుభవార్తనే హండ్రెడ్ పర్సెంట్
హ్మ్. శుభవార్త. అంటే ఎమ్మెల్యేనైనా కార్పొరేటర్ నుంచి ఏమన్నా ఏమనుకుంటారా?
direct M L A, M L A.
కొడితే ఎమ్మెల్యేనే కుంభస్థలాలే. మీరు ఇప్పుడు ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నారు? సమాజానికి గానీ, మీ లైఫ్ అయితే ఏదైతే ఉన్నారనుకున్నారో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను నాకు నా మనసులో ఉన్నది ఏందంటే నిన్ను ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకుంటా. నా నేను ఎట్లనో నువ్వు అట్లనే సగం అని చెప్పి అదైతే ఓకే. మీరు రానున్న రోజులల్లా ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు అన్న? అన్నీ అనుభవించి వచ్చారు నాకు తెలిసి. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కటి మంచి చెడు అన్నీ అనుభవించారు.
అన్నీ కష్టాలు చూసా, అన్నీ పైసలు చూసా, అన్నీ.
సమ సవాళ్ళను ఎదుర్కొన్నారు, సమస్యలను ఎదుర్కొన్నారు. ఏదైనా చేయనీకి సిద్ధంగా ఉన్నారు మీరు ఇక లైఫ్లో. నాకు అర్థం అయిపోయింది. మీరు ఏం చేయాలనుకుంటున్నారు అన్న రానున్న రోజులల్లా?
అన్నా ఇంకొక త్రీ మంత్స్ తర్వాత నా ఫౌండేషన్కి ప్లేస్ ఫిక్స్ అయింది.
హ్మ్. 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 ఆహా! ఎక్కడన్నా?
ఇక ఇదే సిటీలోనే, హైదరాబాద్లోనే ప్లేస్ ఫిక్స్ అయింది.
సిటీ హైదరాబాద్‌లేనా? హ్మ్. హ్మ్.
ఆ ప్లేస్ ఫిక్స్ అయిన తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఎవరైతే ఈ తల్లిదండ్రిని ఎలగొడుతుర్రో, ఎవరైతే అనాథలు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే ఒక్క పూటకు కూడా తినలేక రోడ్డు మీద ఉన్నారో వాళ్ళందరినీ నేనే తిరిగి విమర్శించి నా దగ్గరికి చేర్చుకొని వాళ్ళలోనే నా సంతోషాన్ని చూసుకుందామని ఫిక్స్ అయిపోయాను.
హ్మ్. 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 సూపర్. అమ్మ లేని జీ అమ్మ లేని లోటు వాళ్ళే అమ్మలు.
నాకు అదే వాళ్ళే అమ్మలు, వాళ్ళే నాకు అన్నీ.
హ్మ్.
ఎందుకంటే అన్న మన అనుకున్నోనికి పది రూపాయలు పెట్టినా వేస్ట్, ఆ నా కొడుకు మనల్ని పట్టించుకోడు.
హ్మ్. అవును. అవును.
ఇలాంటి వాళ్ళకి చేయూతనిస్తే మా అమ్మ సంతోషపడుతుంది, మా నాన్న సంతోషపడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులోన నాకు ఇష్టమైన పని, నాకు ఆనందమైన పని.
హ్మ్. హ్మ్.
ఇక అవతల వాళ్ళు అనుకుంటారు నాకు ఏ విడాకులు లేనిది ఇది పెళ్ళి చేసుకోడు కదా అని చెప్పి.
హ్మ్.
నాకు పెళ్ళి మీద నాకు ఇంట్రెస్టే లేదు.
హ్మ్.
ఆల్రెడీ చెప్పిర్రు ఇంగ.
ఆ! పెళ్లి మీద నాకు ఇంట్రెస్టే లేదు.
హ్మ్.
వీళ్ళ వీళ్ళ కోసమే అంకితం. జనాల కోసమే నేను ఇంతే.
అవును. పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదా నన్ను చూస్తే ఇంత అందంగా ఉన్నావు. ఇంతమంది ఇంతమందిని పరిచయం చేసినావు ఇప్పటి వరకు.
<chuckles> ఇగ పర్షాన్ అంటే ఏముంటదన్నా మన ఆ!
<laughs> ఆ? అని అలా నీ నంబర్ గిట్ట ఉట్టిగనే దొరుకుతుంది. <laughs> సూర్యాబాయ్ అంటే ఆ సూర్యాబాయేనా అని ఎమ్మటే ఇస్తారు.
<laughs> ఎవ్వరిగా నంబర్ ఆవ్ రెండు నిమిషాల్లో నా నంబరు ఎవ్వరైనా కూడా ఇచ్చేస్తారు.
ఏమన్నా నాకు నమ్మాలనిపిస్తలేదే నేను ఇట్లా చూస్తే. నిజంగా చెప్తున్నా.
అచ్చచ్చ!
దేని లెక్క దాని లెక్క మాట్లాడాలి గానీ ఆ!
అంతేగాని అన్న దేవు దేవుడు ఏదన్నా మనల్ని ఆహ్, మనకు అవకాశం ఇస్తాడన్న.
<laughs> ఆ! దాన్ని వినియోగించుకోవాలి.
దాన్ని వినియోగించుకోవాలి.
అవును.
ఒకవేళ అది దాని అవకాశం వచ్చిందనుకో, నాతో పాటు సేవ చేయడానికి ఇంకో నా భార్య కూడా ఉంటది.
హ్మ్. యెస్. రియల్.
అవునా కాదా?
అవును.
నాతో పాటు సేవ చేయడానికి నా భార్య కూడా ఉంటది.
హ్మ్.
అవునా కాదా?
అవును.
భార్య అంటే మొ భ భర్తలో సగ భాగం.
అవును.
అలా సగ భాగమైన భార్యని ఆ దేవుడే శంకరుడే ఎతికి పంపిస్తాడు.
హ్మ్.
పంపించిన రోజు నేనెవరు? మీరెవరు? ఆటోమేటిక్‌గా కళ్యాణం వచ్చినా, కక్క వచ్చినా ఆగదు.
హ్మ్.
సావొచ్చినా, ఇంకోటొచ్చినా ఆగదు.
హ్మ్.
నేను దీన్నే నమ్ముతా.
హ్మ్.
అన్నిటికీ అన్న ఒక్కటి ఓపెన్‌గా చెప్పాలంటే నేను ప్రతి దానికి సిద్ధంగున్నా.
హ్మ్. హుహు.
ఎదుర్కోవడానికి సిద్ధంగున్నా, ఎదిరించడానికి సిద్ధంగున్నా, ప్రాణాలు పోయినా ఆలోచించను.
హ్మ్. హ్మ్.
ప్రాణాలు తీయడానికి ఆలోచించను.
హ్మ్.
ఒక చిన్న పురుగు కూడా, ఎలుక కూడా, పిల్లి కూడా దానిని ఏమీ చేయనంత వరకు అది ఎవ్వరినేమనదు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ దాని దగ్గరికి రావాలని చూస్తే దాని ప్రాణాలు ఇస్తదా? తీసుకుంటదా?
హ్మ్.
తీసుకోవాలనే చూస్తది.
అవును.
నేను దానికి కూడా సిద్ధంగున్నా.
హ్మ్.
అన్నింటిని చూసా కాబట్టి నేను అన్నింటికి నేను సిద్ధంగున్నా.
హ్మ్.
రైట్.